ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తులా రాశి వారి గోచార ఫలాలు మే మాసంలో ఎలా ఉంటాయో ఇక్కడ పరిశీలిస్తే, ఈ మే మాసంలో తులారాశి వారికి షష్టమ స్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు నాలుగు గ్రహాల సంచారం. దీంట్లో శని రాహులు అనుకూలము, సప్తమ స్థానంలో రవి ప్రతికూలము, అష్టమ స్థానంలో గురు గురువు ప్రతికూలము, దశమ స్థానంలో కుజుడు పర్వాలేదు, వ్యయస్థానంలో కేతు సంచారం జరుగుతున్నాయి. కాబట్టి కొంత ప్రతికూల అనుకూల పరిస్థితులు ఎక్కువగా ఉన్నా కూడా ఎన్నో గ్రహానుకూలత తక్కువగానే ఉందని చెప్పవచ్చు. ప్రయాణాల్లో జాగ్రత్త వహించాలి. ఉద్యోగస్తులకు స్థాన స్థానచలనం ఉద్యోగస్తులకు స్థానచలనం, అకాల భోజనం, శరీరం అలసట, అనవసరమైన ఖర్చులు ఇబ్బంది పెడతాయి. అధికారం, హోదా లభిస్తుంది. ఇతరులపై పెత్తనం చెలాయించడం మానుకోవాలి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఊపిరితిత్తులు, ఛాతీ సమస్యలు, అధిక రక్తపోటు వలన ఇబ్బందులు, భూ స్థిరాస్తులు అమ్మడం కొనడం వల్ల కొంత లాభం జరుగుతుంది. మంచి ఆదాయ వనరులు ఏర్పడతాయి. రాబోయే రోజుల్లో కొన్ని కొత్త వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. శ్రీ వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు పఠించండి. శని గ్రహ దోషాలు తొలగుతాయి. ఉమ్మడి కుటుంబంలో ఇబ్బందుల వల్ల ఇంటికి దూరంగా వెళ్లాల్సి వస్తుంది. గృహ మార్పులు జరుగుతాయి. స్థానచలనం ఉంటుంది. వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. రాజకీయ రంగ ప్రవేశం చేయాలనే ప్రయత్నం ఫలిస్తుంది. చర్మ సంబంధమైన వ్యాధులు ఇబ్బంది పెడతాయి. ఆరోగ్య ఆరోగ్య విషయంలో ఖచ్చితంగా నిర్లక్ష్యం పనికిరాదు. ముందుగానే మెడికల్ చెకప్ చేయించుకోండి. దానివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. సంగీతం నేర్చుకోవాలనే ఆసక్తి కొంతమందిలో పెరుగుతుంది అవకాశం ఉంది. గురువుల ఆశీర్వాదం తీసుకుంటే మీకు ధన విషయంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. వైద్య విద్య, ఆయుర్వేద విద్య పట్ల మీరు మనసు మొగ్గు చూపుతారు. కొన్ని నూతన అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. వ్యాపార విస్తరణ చేస్తారు. విదేశాల్లో చేసే వ్యాపారం వల్ల లాభం కలుగుతుంది. సంఘంలో పలుకుబడి గల వ్యక్తులతో పరిచయాల వల్ల మంచి మీకు లాభమే జరుగుతుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ విఘ్నాలు ఉంటాయి కాబట్టి గణపతి ఆరాధన చేయండి. ఈ కొబ్బరి నూనెతో గణపతి గణపతికి దీపారాధన చేయడం వల్ల మీరు చేసే ప్రయత్నాల్లో విఘ్నాలు తొలగుతాయి. తండ్రి తరపు బంధువులతో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి కాబట్టి దూరంగా ఉండండి. అనవసరంగా వారితో సలహాలు తీసుకోకండి. తాహతుకు మించి సహాయం చేయకండి. చిన్న చిన్న విషయాలకు భుజాలు తడుపుకోకండి. ఎవరేమన్నా కూడా పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకుంటూ వెళ్తే ఎవరితో ఇబ్బంది ఉండదు. చాలా కాలంగా పేరు మీరు ఆశించిన విషయం ఓ కొలిక్కి వస్తుంది. మానసిక సంతోషం కలుగుతుంది. దానివల్ల అనా అనారోగ్య సమస్యలతో బాధపడే అవకాశం ఉంది కాబట్టి మృత్యుంజయ మహామంత్ర జపం చేసుకోండి ప్రతిరోజు.
శివాలయంలో అభిషేకం చేయించుకోండి ప్రతి సోమవారము. ఓం నమశివాయ పంచ పంచాక్షరి వీలైతే వెయ్యి సార్లు జపం చేయండి, లేదా కనీసం నూట ఎనిమిది సార్లు అయినా ప్రతిరోజు జపం చేసుకోండి. ఇతరులపై ఆధారపడడం వ్యర్థము. మీ స్వయం కృషిపై మీరే ఆధారపడి పడండి. తప్పకుండా మీ పనులు మీకు సాఫీగా సాగిపోతాయి, ఓ కొలిక్కి వస్తాయి. ఈ ఇంకా మంచి ఫలితాలు పొందాలంటే ప్రతిరోజు లక్ష్మీదేవి శ్లోకం పఠించండి, పక్షులకు నీళ్లు పెట్టండి, వస్త్రదానం చేయండి బీదవాళ్లకు, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి, రావి చెట్టు ప్రదక్షిణాలు, ఆదిత్య ఉదయ పారాయణం ఉదయమే, రావి రాత్రి రావి చెప్పులో నీళ్లు ఉంచి ఉదయమే సూర్యుడికి విడుస్తూ అర్ఘ్యం విడుస్తూ ఆదిత్య ఉదయ పారాయణం చేయండి. ఉద్యోగ ప్రాప్తి కలగాలంటే ఆదిత్య ఉదయ పారాయణం తప్పనిసరి. నిరుద్యోగులకు, విద్యార్థులకు మంచి చదువు రావాలంటే గణపతి స్తోత్రం ఓం గం ఐం గణపతి నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట యాభై సార్లు జపం చేసుకోండి. కొబ్బరి నూనెతో గణపతికి దీపారాధన చేయండి. ప్రతిరోజు ఆటంకాలు తొలగ తొలగిపోతాయి. శివాలయంలో ప్రతి సోమవారము వీలైతే కనీసం ఒక్క సోమవారం అయినా అభిషేకం చే చేయించుకోండి. దీనివల్ల మీకు జ వచ్చే ఇబ్బందుల నుంచి మీరు ఉపశమనం లభిస్తుంది. శుభమస్తు.